మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా పరిధిలోని Moulali housing board Meerpet division Chaitanya నగర్లో గత 60 సంవత్సరాలుగా గుడిసెలు వేసుకొని నివసిస్తున్నామని, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పట్టాలను తీసుకొని డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తామని హామీ ఇచ్చారని వాపోయారు. నూతనంగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఎవరికీ కేటాయించలేదని తెలిపారు. అర్హులైన వారందరికీ ఇల్లు కేటాయించాలని కోరుతూ మేడ్చల్ మల్కాజిగిరి కలెక్టరేట్ ముందు ఆందోళన నిర్వహించారు. ఈ మేరకు ప్రజావాణిలో అధికారులు ఫిర్యాదు చేశారు.
నా పేరు నమస్తే, నా పేరు శంకరన్న. నేను మొదల హౌసింగ్ బోర్డు నుంచి ఒడ్డు బస్ నుంచి కాలనీ నుంచి నేను వచ్చాను. అయితే నేను ఈ ప్రాబ్లంతో వచ్చానంటే మన కలెక్టర్ గారికి చిన్న ప్రాబ్లంతో వచ్చినా. మేము గత 60 సంవత్సరాల నుండి రాళ్ళు కొట్టుకుంటూ అక్కడే జీవనం సాగిస్తున్నామన్న. అయితే మేము ఈ కుటుంబాలంతా విడిపోకుండా మేము ఒకటే జాగాలో ఉన్నామని చెప్పేసి అక్కడ నివాసితం ఉందామని చెప్పేసి మేము ఆ రోజు 30 గుడిసెలుంటే మేమేమనుకున్నాము, గవర్నమెంట్ ఉన్నప్పుడు 11 సంవత్సరాల క్రితం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ గుడిసెలు తీసేసి మీకు ఇల్లు కట్టిస్తాము అని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. సో మేము దానికోసమని మేము కట్టే స్తోమత లేక ఆ గుడిసెలు సరేలే మేము మాకు ఇల్లు వస్తాయని చెప్పేసి మేము ఆనందంతో ఆ గుడిసెలు 30 గుడిసెలు ఇచ్చేసాము. ఇప్పుడేమో ఏ గవర్నమెంట్ మాకు అధికారం మా దగ్గరకు రాలేదు, ఏది కూడా మాట్లాడలేదు. మేము ఇప్పటికీ ఇండ్ల కిరాయి కట్టుకోలేక ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు ముగ్గురు అన్నదమ్ములు, నలుగురు నలుగురు అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఉన్నారు. ఒక మాకు ఇచ్చిన అప్పుడు గవర్నమెంట్ 40 గజాలు 50 గజాలు, ఆ 40 గజాలు 2 రూమ్లలో మేము ఎట్లా బతున్నామంటే అట్లా బతున్నాము. బతికి బతకలేక అది ప్రాబ్లం అన్న. మాకు ఈ కలెక్టర్ దగ్గరికి వచ్చినాం, ఎందుకు వచ్చినాం అని అంటే మాకు ఒక ఇల్లు కావాలా, గవర్నమెంట్ ఒక దారి చూపించాలని చెప్పేసి మేము వచ్చినాం.
మేము చైతన్య నుంచి వచ్చినాము, మౌలాలి హౌసింగ్ బోర్డు. మాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తానని మాట ఇచ్చారు. వచ్చిన వాళ్ళందరూ ఇస్తాము, కట్టేదాకా ఇస్తాము ఇస్తాము ఇస్తాం అన్నారు. ఓపెనింగ్ రోజు మేము ధర్నా చేసినాము. ఓపెనింగ్ రోజు ఇస్తామని చెప్పిర్రు. ఇది అయిపోయి తర్వాత మీకు ఇస్తామన్నారు. అప్పుడు ధర్నా అందరు వచ్చి ఇస్తాము అని మేము అప్పుడు కూడా వెళ్ళిపోయినాము. పోలీసు వాళ్ళు అందరూ, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ వచ్చారు, ఇస్తాం మీకు, ఏడికి పోవు, మీరైతే ధర్నా పోండి అంటే మా పెద్ద మనుషులు పోండి అమ్మంటే అప్పుడు వెళ్ళిపోయినాము. మళ్ళీ ఇప్పుడు ఆడ డబుల్ బెడ్రూమ్ ఒక్కరికి వస్తే 2 డబుల్ బెడ్రూమ్ తీసుకుంటుర్రు. వాళ్ళని అడిగితే మా మీద కేసులు పెడుతుర్రు, మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు అన్నట్టు మాట్లాడుతుర్రు. ఇది సార్ మా సమస్య.
హౌసింగ్ బోర్డు నుంచి వచ్చినాము మేము, చైతన్య నగర్ వాసులు. అక్కడ మేము ఒడ్రోళ్ళు బండ కొట్టుకుంటా నివసిస్తే వాళ్ళు 60 సంవత్సరాల నుంచి ఉన్నాం మేము అక్కడ. కానీ మాకు 50 గుడిసెలు అక్కడ వేసుకుని ఉన్నాం. ఆ గత ప్రభుత్వం ఏమైందంటే 50 గుడిసెలు తీసేయండి, మీకు ఫస్ట్ డబుల్ బెడ్రూమ్లు కట్టి మీకే ఇస్తాం, తర్వాత ఏరే వాళ్ళకి ఇస్తామని చెప్పారు. మాకు ఇంతవరకు ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా రాలేదు సార్. అది మా బాధలు వినిపించుకుందామని ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం మేము. కలెక్టర్ వెలవలే మాకి. ప్రవీణ్ సార్ అని కలిసిండు, కానీ ఆయన చూస్తామన్నారు, కానీ పక్కా హామీ అయితే ఇయ్యలేదు సార్. అది
నా పేరు జంబు, చైతన్య వాసిని. మేమంతా ఒడ్రోళ్ళము, రాయగుట్టి నివసించేటోళ్ళము. మేమంతా రోజు కూలి పని చేసుకునేటోళ్ళము. మా గత సంవత్సరాలు 60 సంవత్సరాలకి వెళ్ళి ఆడ చైతన్యలో మేము ఉన్నాము, నివాసం ఉన్నాము. అయితే బండ కొట్టుకుని ఉన్నాము. ఆ జాగాలో మాది 30 గుడిసెలు ఉన్నాయి, వేసుకుని ఉన్నాము.
50 వేసుకున్నాం అక్కడ.
30 గుడిసెలు ఉంటే తర్వాత వచ్చి మాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, గుడిసెలు ఖాళీ చేయమంటే మాకు ఇండ్లు వస్తున్నాయి కదా, ఇల్లు కట్టుకునేదానికి మాకు స్తోమత లేక మేము ఇల్లు కట్టుకుంటారని చెప్పి మేము ఆ గుడిసెలన్నీ తీసేసినాము.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు అక్కడ?
మేము 60 సంవత్సరాలకి వెళ్ళి ఉన్నాము.
60 సంవత్సరాల నుంచి ఉన్నాం.
మేము ఉన్నప్పుడు ఆ ఊరే లేదు, హౌసింగ్ బోర్డు ఏరియానే లేదు, అది మొత్తం చెరువు ఉండే. అప్పుడు సంది ఉన్నాము. మాకు మొన్న అయితే మాకు ఇల్లు కట్టిస్తానని చెప్పి గుడిసెలన్నీ తీసుకుని మాకు ఇల్లు కట్టిస్తాను, ఇప్పుడు మాకు లాటర్ తరపున అని చెప్పి మాకు ఒక ఇల్లు కాడ ఇయ్యలేదు. మా గుడిసెలు పోయినాయి, మా స్థలాలు పోయినాయి, ఇప్పుడు అంతా మేము రోడ్డు మీద పోయినాము.
రోడ్డు మీద పడ్డాం సార్. ఇప్పుడు కడుపు మట్టి.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ మొత్తం?
ఇప్పుడు మేము ఉన్న 50 కుటుంబాలు ఉన్నాం. మేము మొత్తం 100 కుటుంబాలు ఉన్నాము. 100లో 50 మందికి ఉన్నాయి, 50 మందికి లేదు.